జ్యోత్స్న ఫోన్ మాట్లాడుతుండగా విని దాసు ఎక్కడున్నాడో తెలుసుకొని జ్యోత్స్న చంప పగలగొట్టిన పారిజాతం. ఇది ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే పూర్తిగా చూసి లైక్ చేయండి. ఇంకా జ్యోత్స్న అయితే కార్ దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ, నీ సంగతి నేను తర్వాత చెప్తాను, నిన్ను వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగా మాట్లాడి ఫోన్ పెట్టేసి వెనక్కి తిరుగుతుంది. వెనక్కి తిరిగేసరికి అక్కడ పారిజాతం ఉంటుంది. పారిజాతాన్ని చూసి జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఎవరితో మాట్లాడుతున్నావే అని చెప్పేసి పారిజాతం అడిగితే, గ్రానీ అది నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునా, ఫ్రెండ్తో మాట్లాడితే ఇంత సీక్రెట్గా బయటికి వచ్చి మరీ మాట్లాడాల్సిన అవసరం ఏంటమ్మా అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉంటే, నిజంగా గ్రానీ నేను నా ఫ్రెండ్తోనే మాట్లాడుతున్నాను, అయినా ఏంటి క్వశ్చన్ల మీద క్వశ్చన్లు వేస్తున్నావు నువ్వు నాకు అని చెప్పేసి అంటూ ఉంటే ఒక్కసారిగా జ్యోత్స్న చంప పగల కొడుతుంది పారిజాతం అయితే. దాంతో జ్యోత్స్న షాక్ అయిపోతూ ఉంటుంది. గ్రానీ నువ్వేం చేస్తున్నావు అని చెప్పేసి అంటే, నేను ఏం చేయడం కాదే, నువ్వే మీ నాన్న కిడ్నాప్ చేసావని నువ్వు ఫోన్ మాట్లాడే దాన్ని బట్టి నాకు అర్థమైంది. ఎక్కడ ఉన్నాడో చెప్పు నా కొడుకు, లేదంటే ఇప్పుడైనా నిన్ను ఈ బండారాన్ని నేను అందరి ముందు కూడా బయట పెడతాను అని బెదిరిస్తూ ఉంటే, ఆ పదగ్రాని పద బయట పెడదు కానీ నేను కూడా చెప్తాను పిల్లల్ని మార్చింది నువ్వే అని అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటుంది పారిజాతాన్ని జ్యోత్స్న అయితే. ఉసే నేను పిల్లల్ని మార్చి ఒక్కసారే తప్పు చేశానే, కానీ నువ్వు వారసురాలువని తెలిసి కూడా ఆ మాట బయట పెట్టకుండా మాటి మాటికి నువ్వు తప్పులు చేస్తూనే ఉన్నావు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇవన్నీ కాదే, నా కొడుకు ఎక్కడున్నాడు, అయినా నా కొడుకును నువ్వు దాచాల్సిన అవసరం నీకేంటి అని చెప్పేసి పారిజాతం అయితే జ్యోత్స్నను అడుగుతూ ఉంటుంది. గ్రానీ నేనైతే నీ కొడుకును దాచిపెట్టలేదు, నాకేం అవసరం అని చెప్పేసి అంటూ ఉంటే, సరే నీ ఫోన్లో లాస్ట్ నెంబర్ ఎవరిదో తీ తీసి ఆ నెంబర్ ఇటువు, నేను నా ఫోన్ నుండి చేస్తాను అని చెప్పేసి అంటూ ఉంటే, ఏంటి గ్రానీ దౌర్జన్యం చేస్తావు, నేను నా ఫోన్ ఇవ్వడం ఏంటి, అయినా నేను ఫోన్ చేయడం ఏంటి, నా మీద నీకేంటి అనుమానం అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకొకసారి జ్యోత్స్న చంప అయితే పగలగొడుతుంది పారిజాతం. అలా చంప పగలగొడుతూ ఉంటే, గ్రానీ నన్ను చంపేస్తావా ఏంటి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. చంపడం కాదే, నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు, ఇప్పుడు నువ్వు నన్ను నా నా కొడుకు దగ్గరికి తీసుకెళ్ళకపోతే మాత్రం నీ చంప ఊరికే పగలగొట్టను అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే, ఉండి గ్రాని నేను తీసుకుని వెళ్తాను నీ కొడుకు దగ్గరికి అని చెప్పి తన కారు తీసి కారులో ఇద్దరు అయితే బయలుదేరుతూ ఉంటారు. ఒక పక్క దాసు అయితే ఆలోచిస్తూ ఉంటాడు, జ్యోత్స్న ఏం చేయబోతుంది ఏం చేయబోతుందో అర్థం కావటం లేదు. ఇప్పుడు దీపను ఏమైనా చేస్తే మాత్రం నేను ఏదో ఒకటి చేసి తప్పించుకొని దీపే వారసురాలు అనే విషయాన్ని మాత్రం నేను బయట పెట్టాల్సింది అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా దీప్ జ్యోత్స్న అలాగే పారిజాతం ఇద్దరు కలిసి దాసు దగ్గరికి అయితే వస్తారు. దాసు పారిజాతాన్ని చూసి ఒక్కసారిగా ఏడ్చేస్తూ ఉంటాడు, అమ్మా అని చెప్పేసి. అలా ఏడ్చేసరికి ఒక్కసారిగా పారిజాతంలో ఉన్న తల్లి మనసు అనేది కరిగిపోతుంది. కరిగిపోయి, దాసు ఏంట్రా ఇది, ఏంట్రా నీ కర్మ, ఎవర్రా నిన్ను ఇలా చేసింది అని చెప్పేసి అంటూ ఉంటే, ఇంకెవరమ్మా నీ మనవరాలే, కన్న తండ్రి నన్ను చూడకుండా నన్ను ఇలా రౌడీలతో కొట్టించి ఇలా ఇలా చేసింది, నన్ను నన్ను కిడ్నాప్ చేసింది. ఎక్కడ నేను వచ్చేసి నీ మనవరాలు వారసురాలు కాదు అని నేను చెప్తానేమోనని నన్ను ఇలా కిడ్నాప్ చేసిందమ్మా అని చెప్పడంతో ఒక్కసారిగా జ్యోత్స్న మీద ఫైర్ అయిపోతూ ఉంటుంది పారిజాతం అయితే. గ్రాని ఏం చేయమంటావు నన్ను, ఎక్కడ నాన్న వచ్చి నిజం చెప్తాడు, నేను వారసురాల్ని కాదని ఎక్కడ నిజం బయటపడుతుందో అని ఇప్పటికే నేను చచ్చిపోతున్నాను. ఆ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ విషయంలోనే ఉన్న టెన్షన్ సరిపోదని ఇప్పుడు నాన్న కూడా నా పేరు మీద చెప్పడానికి, నా మీద సాకులు చెప్పడానికి బయలుదేరాడు అని చెప్పడంతో, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, నా కొడుకును విడిపించు, అరే నువ్వు వెళ్ళి వెంటనే వారసురాలు ఎక్కడుందో చూడరా, ఆ వారసురాలు తీసుకురారా, ఆ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి టైం అవుతుందిరా, రేపేరా సుమిత్రకి ఆపరేషన్ అని చెప్పేసి దాసు దాసుతో అయితే పారిజాతం చెప్తూ ఉంటుంది. అమ్మా ఎక్కడో లేదమ్మా వారసురాలు, మీ ఇంట్లోనే ఉంది అని దాసు నిజం చెప్పడంతో జ్యోత్స్న ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. నాన్న ఏం మాట్లాడుతున్నావు, మన ఇంట్లో ఉండడం ఏంటి అని చెప్పేసి దాసుకు సైగ చేస్తూ ఉంటుంది జ్యోత్స్న అయితే చెప్పొద్దు అని. కానీ దాసు మాత్రం, నేను మాత్రం ఈసారి నీ మాట విన్నమ్మా, కన్న తండ్రి నన్ను చూడకుండా ఒక్కసారి నన్ను చంపబోయావు, ఇంకొకసారి నన్ను కిడ్నాప్ చేసావని చెప్పడంతో, ఏంటి దాసు నిన్ను కొట్టింది తల మీద జ్యోత్స్ననా అని చెప్పేసి పారిజాతం అడుగుతూ ఉంటుంది. అవునమ్మా నన్ను కొట్టింది జ్యోత్స్ననే, నన్ను ఎవరో తీసుకుని వెళ్ళి కాపాడారు, లేదంటే ఈ పాటకు నీ కొడుకు ఉండేవాడు కాదమ్మా అని అంటూ ఉంటే ఇంకొకసారి జ్యోత్స్న చంప పగలగొడుతుంది. ఏవే దరిద్రపు కొట్టుదానా, నీకు చంపడానికి నా కొడుకే దొరికాడవే, నీ కన్న తండ్రి వాడు, ఎలా నీకు అసలు చంపాలనిపించింది అంటే నీకు బంధాల కంటే కూడా నీకు ఆస్తే ముఖ్యమా అని చెప్పేసి జ్యోత్స్నను అడుగుతూ ఉంటే, ఏంటి గ్రాని అలా మాట్లాడతావు అని చెప్పేసి జ్యోత్స్న అయితే అంటూ ఉంటుంది. ఇంకా లాభం లేదే, నేను నువ్వు ఆ ఇంటి వారసురాలువని దాసు బయట పెట్టడం కాదు, నేనే ఈ నిజాన్ని బయట పెట్టేస్తాను. నువ్వు చేసే పనులు చూస్తుంటే రేపొద్దున నన్ను కూడా ఏదో ఒకటి చేస్తావేమో నువ్వు ఆస్తి కోసం అని చెప్పేసి పారిజాతం అంటూ ఉంటే, ఏంటి గ్రాని అలా మాట్లాడతావు, నిన్నెందుకు అలా చేస్తాను అని చెప్పేసి అమాయకంగా మాట్లాడుతూ ఉంటుంది జ్యోత్స్న. కానీ దాసు అయితే, అమ్మా ఇందులో తప్పే లేదమ్మా, నన్నే చంపబోయింది, నిన్ను చంపడం ఒక లెక్క కాదు అని చెప్పడంతో, సరే పద ఇప్పుడే నేను నిజం చెప్తాను అని చెప్పి జ్యోత్స్న చెయ్యి అయితే పట్టుకొని పారిజాతం హడావిడిగా శివనారాయణ ఇంటికి బయలుదేరుతుంది.
అప్పుడే దాసు అయితే, అమ్మ వారసురాలు ఎవరూ కాదు, వారసురాలు దీప, దీపే ఆ ఇంటి ఆస్తి మొత్తానికి కూడా వారసురాలు, ఆ విషయం జ్యోత్స్న కూడా తెలుసు అని చెప్పడంతో పారిజాతం ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి జ్యోత్స్నకు తెలుసా దీప వారసురాలని? మరి ఇన్నాళ్ళు వారసురాలను వెతకాలని నేను దాసును పంపించాను అంటే మాట్లాడలేదేంటే నువ్వు అని చెప్పేసి జ్యోత్స్నను అడుగుతూ ఉంటే జ్యోత్స్న అయితే ఏమీ మాట్లాడదు. ఇంకా దాసు చెప్తూ ఉంటాడు, అవునమ్మా దీపే ఆ ఇంటి వారసురాలు అని చెప్పడంతో అందుకేనా సుమిత్రకి ఏమన్నా జరిగింది అంటే చాలు ఓ బోర్లపడి ఏడ్చేస్తూ ఉంటుంది దీప. ఏంటి ఇది, ఇది దాని కన్న తల్లికి జరిగినట్టు ఇలా ఏడుస్తుంది ఏంటి అని చెప్పేసి నేను చాలాసార్లు అనుకున్నాను, కారణం ఇదా అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది పారిజాతం అయితే. జ్యోత్స్న ఇంకేంటే నడువు, ఆ దీప నొప్పించి బోన్నారో ట్రాన్స్పోర్టేషన్ చేయిద్దాము, అది వారసురాలు అని తెలియకుండా దానికి ఎంతో కొంత డబ్బిచ్చి మేనేజ్ చేద్దాము అని చెప్పేసి అంటూ ఉంటే, గ్రాని నీకేమన్నా మతిపోయిందా, దీప డబ్బుకు లొంగే మనిషి కాదు, ఆ విషయం నీకు కూడా తెలుసు అని చెప్పేసి అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. అవునే దీప అయితే డబ్బుకు లొంగదు, కానీ మనం ఏదో ఒకటి చెయ్యాలి, ఏదో ఒకటి చేసి ఎవరికి తెలియకుండా దీప నుంచి బోన్ మ్యారో ట్రాన్స్పోర్టేషన్ సుమిత్రకు జరగాలి, ఏదో ఒకటి ఆలోచించాలి అని చెప్పేసి వాళ్ళిద్దరూ కూడా ఇంకా దాసును తీసుకుని అక్కడి నుండి అయితే వెళ్ళిపోతారు. అప్పుడే ఇంకా దాసు అయితే, అమ్మ జ్యోత్స్న అయితే పాపం చేసింది, నువ్వు అలాంటి పని ఇంకొకసారి చెయ్యొద్దు, నీ మనవరాలు గురించి ఆలోచించకు, ఇన్నాళ్ళు నీ మనవరాలు మంచిగా సుఖభోగాలతో పెరిగింది, ఇప్పుడైనా సరే దీప గురించి ఆలోచించమ్మా, దీప ఒక పేద కుటుంబంలో పెరిగింది, అలాంటి దీప ఈరోజు వారసురాలు అని తెలిస్తే దీపకి న్యాయం జరుగుతుందమ్మా, అలాగే నీ మనవరాలకు కూడా న్యాయం జరిగింది కదా అని చెప్పేసి దాసు చెప్పినప్పటికి కూడా, అరే దాసు నిన్ను జ్యోత్స్న తిట్టేది ఊరికే కాదురా, ముందు నీ కూతురు బాగుండాలని చూసుకోరా, తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచించొచ్చు, పదవే వీడిలాగే మాట్లాడతాడు కానీ దీపను ఒప్పించి ఎలాగోలా దీపకు తెలియకుండానే మనం బోన్ నేరో ట్రాన్స్పోర్టేషన్ అనేది చెయ్యాలి అని చెప్పేసి ఇంకా జ్యోత్స్నతో చెప్పి అక్కడి నుండి అయితే బయలుదేరతారు. బయలుదేరి ఇంకా లోపలికైతే వెళ్తారు. ఇంట్లోకి వెళ్ళిన తర్వాత, ఏంటి పారిజాతం ఎక్కడికి వెళ్ళొస్తున్నారు మనవరాలతో కలిసి అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటే, అయ్యో ఏం లేదండి, సుమిత్రకి ఆరోగ్యం మంచిగా ఉండాలని గుడికెళ్ళి పూజ చేయించుకుని వస్తున్నాము అని చెప్పేసి పారిజాతం చెప్తూ ఉంటే, అయ్యో అవునా పారిజాతం, ఏది మరి ఏది పలహారం ఏది ఇటువు, ప్రసాదం ఇటువు అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. అది తీసుకురాలేదండి మేమే అని చెప్పేసి అంటూ ఉంటుంది. దొంగ వేషాలు నా దగ్గర వేయకండి, మీ ఇద్దరు కలిసి ఎక్కడో షికారులు చేసొస్తూ దేవుడి పేరు చెప్తారా అని చెప్పేసి శివనారాయణ తిడుతూ ఉండగానే ఇంకా ఇద్దరు కూడా ఏం మాట్లాడకుండా లోపలికైతే వెళ్ళిపోతారు. లోపలికి వెళ్ళి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు జ్యోత్స్న రూమ్లో. జ్యోత్స్న, ఇప్పుడు ఏం చేద్దామే మనం? ఇప్పుడు దీపని ఎలా ఒప్పించాలి? దీపే అసలైన వారసురాలు, నువ్వు వారసురాలివి కాదు. కానీ బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి నువ్వే రిపోర్ట్స్ ఇచ్చొచ్చావు, నీ శాంపిల్స్ ఇచ్చొచ్చావు, ఆ రిపోర్ట్స్ ఎప్పుడొస్తాయో కూడా తెలీదు అని చెప్పేసి దీప వారసురాలు అనే మాట అయితే వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇంకా శివనారాయణ, ఈ మామ మనవరాలు ఎక్కడికి వెళ్ళొస్తున్నారు, ఏం మాట్లాడుకుంటూ లోపలికి వెళ్ళిపోయారే, అసలు ఏం జరుగుతుంది వీళ్ళ మధ్యలో చూద్దాము అని చెప్పేసి జ్యోత్స్న రూమ్ బయట అయితే నుంచుని ఉంటాడు శివనారాయణ. ఇంకా శివనారాయణ అయితే వీళ్ళిద్దరు మాట్లాడుకునే మాట అయితే వింటాడు. దీప మనవరాలు అనే మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి, జ్యోత్స్న నా మనవరాలు కాదా? దీప నా మనవరాలా? అందుకేనా జ్యోత్స్న ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి ట్రై చేసింది? బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ గురించి ఎంతమంది చెప్తున్నా సరే సీరియస్గా తీసుకోవడం లేదు, అందుకేనా? అంటే ఇప్పుడు జ్యోత్స్నతో పని లేదు, నా మనవరాలు దీప, నా మనవరాల దగ్గర నుంచి నేను బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్ సుమి సుమిత్రకి చేపిస్తాను, నా కోడల్ని బ్రతికించుకుంటాను, ఈ విషయాన్ని ఎవరికి చెప్పకుండా నాలోనే ఉంచుకొని నా కోడల్ని బ్రతికించుకుంటాను అని చెప్పేసి శివనారాయణ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ జ్యోత్స్న పారిజాతం మాత్రం సుమిత్ర సుమిత్ర గురించి ఆలోచిస్తూ మాట్లాడుకుంటూ ఉంటారు. శివనారాయణ విన్న విషయం కూడా వాళ్ళు గమనించుకోకుండా వాళ్ళు మాట్లాడుకుంటూనే ఉంటారు. ఈ విధంగా జ్యోత్స్న ఫోన్ మాట్లాడుతుండగా విని పారిజాతం తన కొడుకు గురించి నిజం తెలుసుకొని తన కొడుకునైతే విడిపించుకుంటుంది. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి.